నమస్కారం అండి. ఈరోజు నిన్న ఫలితాల మీద చూసుకుంటే ముద్రగడ పద్మనాభరెడ్డిగా పేరెప్పుడు మార్చుకుంటారు, పవన్ను ఓడించడానికి సవాలు చేశారు కదా, సోషల్ మీడియాలో వేదికగా ట్రోలింగ్ అవుతుంది అప్పుడే ముద్రగడ మీద. చిత్తూరులో సైకిల్ జోరు, ఇరవై ఐదేళ్ల తర్వాత చంద్రగిరిలో విజయము. అనంతలో వార్ వన్ సైడ్, సొంత జిల్లాలో జగన్ షాక్, పులివెందుల్లో తగ్గిన మెజార్టీ, జగన్కే మెజార్టీ తగ్గింది. లాస్ట్ ఇయర్ తొంభై ఐదు వేలు వస్తే ఇప్పుడు అరవై ఒక వెయ్యి వచ్చింది. నెక్స్ట్ సిక్కోల్ కమల్ మట్టి కరిసిన మంత్రి స్పీకర్, కుమ్మేసిన కూటమి నూట అరవై నాలుగు నూట డెబ్భై ఐదుతో నూట డెబ్భై ఐదులో నూట అరవై నాలుగు కూటమికి వచ్చినాయి. సునామీలో కొట్టకపోయిన వైసీపీ దక్కని విపక్ష హోదా, ప్రతిపక్ష హోదా కూడా చిక్కలేదు మన ఎవరికి, జగన్కి. అందుకనే ప్రజలు, అందుకనే చెప్పేది ప్రజల యొక్క మార్పు అనేది ఉండాలి. అందుకనే మనం పాలించేటప్పుడు ప్రజల యొక్క అవసరాలను చూడాలి. చంద్రన్న శపథం, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ. గౌరవం దక్కన ఈ సభలో కొనసాగలేను, మళ్ళీ సీఎంగానే సభలో అడుగు పెడతానంటున్న బాబు. రెండున్నరేండ్ల క్రితం భువనేశ్వర్పై వైసీపీ నేతలు అనుచిత వ్యాఖ్యలు, అప్పుడు శపథం చేశాడు. ఈ ఈ పవన్ ఎవరు వీడున్నాడు కదా వల్లభనేని కొడాలి నాని ఎదవ, ఆ ఎదవ వల్లనే మొత్తం రాష్ట్రం అంతా నాశనమైంది. అట్లాంటి ఎదవను చంపేసినా పాపం లేదు ఎదవ. పడిలేసిన కెరటం, పవన్కు బాబు సముచిత గౌరవం, జనసేన ఆఫీసుకు టీడీపీ అధినేత. తొమ్మిదిన బాబు ప్రమాణం, ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాలకు ముహూర్తము. నాలుగోసారిగా తొమ్మిదో తారీఖున బాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మిత్రపక్షాలపైన బీజేపీ ఆధారము, మరోసారి అచ్చినాలో బాబుకు చక్రం తిప్పే అవకాశము, కేంద్ర కేబినెట్లో టీడీపీ చేరే ఛాన్సు. ఎన్టీఆర్ కుటుంబం నుంచి ఐదుగురు, చూడండి ఎన్టీఆర్ కుటుంబం ఐదుగురు వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ కుటుంబంలో సంబంధ సంబంధికులు వారు ప్రస్తుతం ఎన్నికల్లో ఐదుగురు గెలిచారు. ఆయన అల్లుడు చంద్రబాబు తొమ్మిదోసారి ఎమ్మెల్యేగా గెలిచాడు. ఎన్టీఆర్ కుమార్తె పురంధేశ్వరి రాజేంద్ర రాజమహేంద్రవరంలో ఎంపీగా గెలిచారు. ఎన్టీఆర్ కుమారుడు బాలకృష్ణ హిందూపురం ఎమ్మెల్యేగా మూడోసారి గెలిచారు. చంద్రబాబు తనయుడు ఎన్టీఆర్ మనవడు బాలకృష్ణ అల్లుడు లోకేష్ మంగళగిరి ఎమ్మెల్యేగా గెలిచాడు. బాలకృష్ణ చిన్నల్లుడు భరత్ విశాఖ ఎంపీగా గెలిచాడు. ఇద్దరు ఇద్దరు ఎంపీలుగా లోక్సభకి వెళుతుండగా ముగ్గురు అసెంబ్లీకి వెళ్తున్నారు. మొత్తం ఎన్టీఆర్ కుటుంబం నుంచి ఐదు మంది అంట. Super six super hit, T D P కూటమి విజయానికి ఆరు హామీలే సోపాలు. మహిళలకు ఆర్థిక చేయూత, మూడు ఉచిత సిలిండర్లు, ఉచిత ప్రయాణము, రైతన్నకు దన్ను, ప్రతి విద్యార్థికి పదహైదు వేలు, ఉపాధి నిరుద్యోగ వృత్తి, ఇవన్నీ ఆరు ఆరు సిక్స్లు అవి కొంచెం చేసినాయండి. వీళ్ళు కూడా మంచిగా డెవలప్ చేయాలి. ఓట్లు వేసినారని వదిలేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ప్రజలను పట్టించుకోవాలని మనం కోరుకుంటున్నాం. చేజేతులా చెడ చెడగొట్టావు కదా జగనన్న, పవర్ ఆఫ్ పవనిజం, ఒకటి తప్ప అందరికీ ఓటమి. చూడండి, అన్న ఒకటి తప్ప అందరికీ ఓటమి. మాట్లాడు. బీజేపీని దెబ్బకొట్టిన ఐదు రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ షాక్. రాజస్థాన్, కర్ణాటక రాష్ట్రాలను కదిలిన కమలము. రాష్ట్రాలపై బీజేపీ పెట్టుకున్న ఆశలన్నీ గల్లంతు. కమలానికి జీవం పోసిన రాష్ట్రాలు ఇవే. దీదీ దెబ్బ. పశ్చిమ బెంగాల్లో టీఎంసీ ఇరవై తొమ్మిది, బీజేపీ పన్నెండు, కాంగ్రెస్ ఒకటి. ఉత్తరప్రదేశ్లో ఎనభై ఎనభై సీట్లకు గాను ఎస్పీ ముప్పై ఏడు, బీజేపీ ముప్పై మూడు, కాంగ్రెస్ ఆరు, ఇతరులు నాలుగు. ఎగ్జిట్ పోల్స్ అన్నీ బోల్తా. India Today Axis by India, N D A అన్నీ ఎక్సెస్ పోల్స్ కూడా అన్నీ కొట్టాయి. ఈ ఫలితాలకు మోడీకి మోడీ నైతిక ఓటమి. కాంగ్రెస్.